నేను గత 10 సంవత్సరాల నుండి జిల్లా collector office and SRSP deputy collector office and Pochampadu SRSP office చుట్టూ నేను గత 12 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాను. నేను 2011లో అప్లికేషన్ పెట్టుకోగా నాకు 2017లో సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. ఆ సర్టిఫికేట్లు కూడా తప్పులుగానే ఇచ్చిండ్రు. నన్ను 30,000 రూపాయలు సర్టిఫికేట్ కొరకు డిమాండ్ చేసిండు సూర్యారావు అనే నాయబ్ తహసీల్దారు. డిమాండ్ చేస్తే ఇంతకుముందు 2015లో కూడా నేను కలెక్టర్ గారికి హ్యాండ్ రైటింగ్ ప్రకారం రాసి ఇవ్వడం జరిగింది. అయినా చర్య తీసుకోలేరు. మళ్ళీ నాకు 2017లో నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్తే ఆ కోర్టులో పిలిపిస్తే ఇస్తామని చెప్పేసి ఒప్పుకొని మళ్ళీ నా దగ్గర డబ్బులు ఇస్తేనే తప్ప మేము సర్టిఫికేట్ ఇస్తాము, లేకపోతే లేదని చెప్పేసి చూపిస్తూ కూడా నన్ను డబ్బులకు డిమాండ్ చేస్తే నేను ఏసీబీ వాళ్ళని సంప్రదించిన. ఏసీబీ వాళ్ళు ఒక రికార్డు ప్రకారంగా ఇస్తే వాళ్ళు ఏసీబీ ఆఫీస్లో నాతోని మాట్లాడి, నిన్ను కలెక్టర్ గారు పిలిపిస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారు నీకు న్యాయం చేస్తారట, మరి వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తావా లేకపోతే నీకు న్యాయం జరగాలి నా బాబు అని అంటే, కలెక్టర్ గారు ఎట్లా చెప్తే నేను అట్లా వింటాను, నాకు న్యాయం జరగాలి అని అంటే కలెక్టర్ అప్పుడు రామరెడ్డి గారు జాయింట్ కలెక్టర్ గారు పిలిపించుకొని 5 గంటలకు ఈవినింగ్ నాకు పర్మిషన్ ఇచ్చి నాతో మాట్లాడి ఏవో గారిని పిలిపించుకొని నీకు సర్టిఫికేట్ రేపు 12 గంటలకల్లా టేబుల్ మీద సర్టిఫికేట్ ఉంటుంది, నీకు ఉద్యోగం వచ్చే బాధ్యత కూడా మేము కలెక్టర్ ఆఫీస్ నుండి మేము తీసుకుంటాము, ఇలాంటి కంప్లైంట్ వద్దు, అనవసరంగా నీకు న్యూసెన్సు, మా ఉద్యోగులకు కూడా న్యూసెన్సు, నీకు కావాల్సింది ఏంటిది, మీ నాన్నగారి ప్రాపర్టీ నుండి నీకు కావాల్సింది మేము తప్పనిసరి ఇస్తాము, నువ్వు వాళ్ళకి చెప్పే అంటే సార్ మీరు ఏది చెప్తే అది నేను వినుకుంటాను. వాళ్ళు కూడా చెప్పిండ్రు 3 రోజులలో మమ్మల్ని సంప్రదించండి, మీకు ఒకవేళ జిల్లా కలెక్టర్ గారు మీకు న్యాయం చెయ్యని ఎడల 3 రోజులలో సంప్రదించండి అంటే నన్ను సర్టిఫికేట్ల కొరకు మళ్ళీ ఆ ఇచ్చిన సర్టిఫికేట్ను ఎస్ఆర్ఎస్పి ఎస్సీ గారు ఆమోదించి పంపాలి అని అంటే వాళ్ళు 3 నెలలు 4 నెలలు 6 నెలలు గడిపేసరికల్లా రామరెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయిపోయినారు ఇక్కడ నుంచి. అప్పటి నుండి నేను ఇప్పటికీ వేధింపులకు గురి అవుతున్నాను. ప్రతిసారి నేను జిల్లా కలెక్టర్ ఆఫీస్కి ప్రతి నెలకు ఒకసారి రావడము. నేను ఇప్పుడు ఎలాంటి ఉద్యోగం చేసుకోలేకుండా నేను మీ చుట్టూ తిరిగి నేను బాధపడుతున్నాను. ఇప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారికి నేను పాదాభివందనాలు చేస్తే, బాబు ఏందో నేను ఎస్ఆర్ఎస్పి గారితో నేను మాట్లాడి నీకు సాయం చేస్తానని అంటే, జరిగిన విషయం ఏందో చెప్పు అని అంటే, సార్ ఇట్లా జరిగిందని చెప్పేసి ఈరోజు ఉన్న స్టోరీ మొత్తం నాకు జరిగిన అన్యాయాన్ని నేను వివరిస్తూ అడిషనల్ కలెక్టర్ మేడం గారికి నేను ఈరోజు జిల్లా కలెక్టర్ ఎక్కడో పనుల మీద బయటకు వెళ్ళడం వల్ల అడిషనల్ కలెక్టర్ మేడం గారికి ఇవ్వడం జరిగింది. దయచేసి నేను ఒకటే విన్నవిస్తున్నాను, నేను పేదవాడిని. మా అమ్మ నాన్నగారి ఆస్తి పోచంపాడు డ్యాంలో పోయినందుకు నాకు ప్రభుత్వం తక్షణమే ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి నన్ను ఆదుకోవాలి. 2017లో 12 మందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రు. అవి కూడా లంచం తీసుకొని 100 సాక్ష్యాలు చెప్తాను నేను, 100 సార్లు చెప్తాను, సారీ 100 సార్లు చెప్తాను. లంచం తీసుకొని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు. నన్ను ఇలా తిప్పుతున్నారు, అది సరైంది కాదండి. మీకు ప్రభుత్వం నుండి కొంతమంది ఉద్యోగులు, లంచగొండి ఉద్యోగులు, తక్షణమే మీరు కలెక్టర్ గారు అయ్యా స్పందించి వారి మీద చర్య తీసుకోండి, రికార్డులు మొత్తం పరిశీలించండి, చెక్ చేయండి. నాలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, నాకు న్యాయం చేయండి, ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించండి. లేకపోతే నేను న్యాయపరంగా నిరాహార దీక్ష చేస్తాను.